హాయ్ అండి, నేను ఇవాళ ఆలుగడ్డలతోని ఒక స్నాక్స్ తయారు చేస్తున్నాను. ఇవి 3 ఆలుగడ్డల్ని తీసుకొని పొట్టు తీసేసి ఇలా పొడుగు కట్ చేసుకొని కడిగేసుకొని ఇలా గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మైదా పిండి వేస్తున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నాను. ఇందులో ఇంకా బియ్యం పిండి కూడా వేస్తున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. కొద్దిగా కారం, అలాగే సాల్టు, కొద్దిగా పసుపు వేయండి, కలరు బాగా వస్తుందండి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసేసి వీటిని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు వాటర్ తక్కువైతే వాటర్ వేసుకుంటా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇందులో ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని అటు ఇటు మొత్తం మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా మొత్తం తీసేసుకోవాలి. మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళా ఇలానే కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ ఇలా మొత్తం వేసేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. అయిపోయినాయండి, రెడీ. మొత్తం తీసేసుకొని ప్లేట్లో ఇలా వేసుకొని టమాటా సాస్తో తింటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకోండి, చాలా సూపర్గా వచ్చినాయి, బాగున్నాయండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగానే వచ్చాయి. సరే, మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.